రెండు వందలు తీసుకుని అన్నాళ్ళైంది ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు అసలు ఇస్తావా వడ్డీ ఇస్తావా నువ్వు ఐదు వందలు తీసుకుని ఆహా రాబే పోరా ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారా అసలు అప్పించే వాళ్ళంతా లోకు అయిపోయారంట్రా మీకు మరి లోక ఏమవుతారండి వచ్చిన నెల చేత వచ్చినట్లు వడ్డీలకు ఇస్తున్నారు వాళ్ళు తిరిగి ఇవ్వడం లేదు సరి కదా ఎల్లు గడవటానికి నేను అప్పు వస్తుంది అది బాబోయ్ ఆహా ఏమి బతుకురా అనేది చె ఆ ఈ రెండు వందల మీద ఉంచండి ఎందుకు బాబు ఉంచండి తర్వాత మీకు అర్థం అవుతుంది వస్తా ఆహా బావుడు వెయ్యినోసారి పిల్లవండి ఎందుకే నా బాధలు చూసి తట్టుకోలేక రెండొందలు ఫ్రీగా అయితే చెల్తున్నాడు అది కదండి ఆహ్ అన్న మీరు మన్నారకి చెప్పి వెయ్యి రూపాయలు అడిగి తీసుకెళ్ళాడు ఆ ఎంత చెయ్యండి క్యాష చెక్క చెప్పి నాన్న చెప్పాడా నువ్వు ఇవ్వటానికి సిద్ధమేనన్నమాట అవునా ఇది వెయ్యి రూపాయలు ఐదు వందలు అడ్డీ అవుద్ది టైరో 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 ఇక్కడ ఆల్ ఇండియా అప్పులో ఫేమ్ సద్గురు కాన్ అంటే ఎవరు కాన్లేదు కానీ సద్గురు నేనేనండి మీరెవరు బాబు నేలు తెలీదా షేక్ ముస్తాక్ జబ్బర్ బబ్బర్ పేరు ఎప్పుడన్నా విన్నావా అంటే పేపర్ లో చదవటమే కానీ మనిషితో పరిచయలేదండి పెద్ద స్మగ్లర్ కదా అవును నేను మా ఇబ్రాహీం దావూద్ జబ్బర్ బబ్బర్ కి బొంబాయి నుండి దుబాయ్ వెళ్లే వాళ్ళ బాబాయ్ ని మేమిద్దరూ దుబాయ్ వెళ్తూ మధ్యలో కాపీ తాగుదామని ఇక్కడ దిగాం నన్ను వదిలి విమానం దుబాయ్ వెళ్ళిపోయింది అప్పుడు నేను మీ దగ్గరకు వచ్చి ఇరవై వేలు అప్పు తీసుకొని దుబాయ్ వెళ్దాం కదా అని ఎయిర్పోర్ట్ నుండి రిక్షాలో వచ్చినాం నాకంతా ఏదో అయోమయంగా ఉందండి నాకు అలాగే ఉంది కానీ వస్తువు లేకుండా అప్పిచ్చే అలవాటు నాకు లేదే అందుకేగా కాస్త పొడుగైనా దీన్ని తీసుకొచ్చాం ఏంటదికలే కాదు రెండున్నర లక్షల ఖరీదైన ఏకే ఫైవ్ సిక్స్ గల్ రెండున్నర లక్షల రూపాయల విలువైన ఏకే ఫిఫ్టీ సిక్స్ పెట్టి ఇరవై వేల రూపాయలు అప్పు తీసుకోవాలనుకుంటున్నావా నేనేమైనా అమాయకుండి అనుకున్నావా నా చెవులో పువ్వు పెట్టాలనుకున్నావా ఇది నిజమైన నేనా నీకు అనుమానంగా ఉంటే కాల్చి నీ శవాన్ని నీ పిల్లలకు చూపిస్తా బాబు శవం మీద అప్పు ఇచ్చేవాటి నాకు లేదు నీకు ఇరవై వేలే కావాల్సింది ఇలా ఇచ్చే అయ్యో ఏమిటండి ఇది ఈ మధ్య కత్తుల తుపాకులు కూడా తాకుతు పెట్టుకుంటున్నారా నోరుమై ఇలాంటి ఆయుధం చేతులు లేకే ఇన్నాళ్ళు అప్పులు తీసుకునేవాడికి లోకిపోయిపోయాను పైగా రెండున్నర లక్షల రూపాయల గన్ను వాడు వస్తాడు చస్తాడు వస్తే వడ్డీ లాభం లేకపోతే గన్ను లాభం పద పద మళ్ళీ వాడు మనసు మార్చుకుంటాడు పదా ఆ రే అప్పడికి తే నన్నే కొడుకోరా ఎన్ని గుండెలు నీకు ఇవాళ నువ్వనే తెలిపాలి అప్ప ఎందుకంటే పాడి అప్పటికి వాడితే పడవ పాడేల్ కూడా దాదా వాడు సెంటర్ కూడా దాదా లకిడి కబుల్ రౌడీనే నేను పాత సబ్జెక్టు ఉందని అనుకుంటున్నాడు ఇప్పుడు ఏకే కే ఫిఫ్టీ సిక్స్ చదువుకున్నా నేను సద్దా సబ్బా రేయ్ రేయ్ సమ్ముట్ట బయటికి రా నా మిద్దట చేసేసుకుంటాం రా నేను ఎవరనుకున్నావు రా అంతర్జాతీయ స్పర్ల ముఠా సబ్జెక్టు రా ప్రొఫెషనల్ కిల్లర్ సంఘానికి బ్రాంచ్ మేనేజర్ రా నన్నే రెచ్చ కొడతావు రా పంజాబ్ లో రైలు బలిసింది బొంబైలో బాంబు లేసింది మా ముఠావాడిని రా అంతందుకురా నక్సలైస్ పొద్దున్న బయటకు వచ్చి బెడ్ కాఫీ తగ్గుతారా నీలాగా అప్పులు తీసుకొని బాకీలాగా కొట్టే కాడని చంపేమని స్పెషల్ గా పంపిస్తారు కద్రాడి మీరా ఇప్పుడు నేను మాట్లాడిందంతా విన్నారా మాకెంత కావాలో అంతే విన్నాం నేను ఏంటోనండి అప్పుడప్పుడు మూడు వస్తే ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటా అగ ఈ గన్నే కదరా ఇదే ఇది మాత్తగర్ ప్రెజెంటేషన్ ఇచ్చాడు మీ అత్తగారు ఏమన్నా పూలందేవిరా గన్నే వేడడానికి అయితే దేశంలో అరాచకాలు సృష్టిస్తున్న సంఘ విద్రోహ శక్తి నువ్వే అన్నమాట చచ్చా సెక్టా ఈ సెక్టె కూడా నాకు బాగా తెలుసు ఏదో పిచ్చి మొదలొచ్చు ఇలాగా వాగుతూ ఉంటారు ఎవరు ఇది పెళ్ళానా ఏండి నువ్వు వాడు అంటారేంటిండి వారి పెళ్ళామా ఇది పోలీసు భాష అంతే ఆ తాళి వేసి మేక కడిలించు వీరికి ఉరి శిక్ష తప్పదంటే ఉరి శిక్ష ఓకే సార్ అదేంటి రాని పట్టుకోమంటే వచ్చేసా ఉమ్మా ఆడిని పట్టుకోవడానికి నేను వెళ్ళినప్పుడు ఇది మీరు పట్టుకెళ్లి పోలీస్ స్టేషన్ లో ఇచ్చి బాలతత్తులు కొట్టేద్దామనా గన్ను పట్టుకుంటే భారత ఇస్తారా ఎవరన్నా అది నాకు తెలియదండి ఏది ఇచ్చినా సరే మన ఇద్దరికి సగం సగం మీరు భారత నేను రత్న ఇలాంటి కేసులో పెద్ద పెద్ద వాళ్ళే లోపల కూర్చున్నారు ఆఫ్టర్ ఆల్ నువ్వెంత ఈ కేసు మనం గెలవం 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 నీకు ఊరి శిక్ష తప్పదు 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 సార్ ఈ కేసు నుంచి నేను తప్పించుకునే ఛాన్స్ లేదా నో ఛాన్స్ ఎట్ ఇలాంటి కేసులో మన దగ్గరకు వచ్చిన అందరినీ ఊరి నువ్వెక్కడికెళ్ళినా నీకు ఊరి తప్పదు పాపం ఊరి తీసే ముందు నీకెన్ని బాధలు ఏం బాధలు సార్ పోలీసులు బూట్లకాలతో దొక్కలో తంటారు అయ్యి బాబోయ్ మోకాల నుండి పాదాల వరకు రాకలి బండతో నిన్న పచ్చడి కింద తొక్కిస్తారు అయ్యి బాబోయ్ అంతేకాదు నిన్ను నేల మీద పడుకోబెట్టి నీ పొట్ట మీద చిక్కెలు పెట్టి చిన్న చిన్న కళ్ళాలు పెట్టిస్తారు అయ్యాబోయ్ సార్ ఈ బతుకు బతకడం కంటే ఆత్మహత్య చేసుకోవడం బెటర్ సార్ అది పొరపోతే నువ్వు చప్పా పెట్టకుండా ఆత్మహత్య చేసుకుంటే నీ తెల్లం పక్కింటి వాడితో ఎలక్ట్రికల్ కనెక్షన్ పెట్టుకుందని అది భరించలేక నువ్వు ఆత్మహత్య చేసుకున్నావు అని లోకం అంటుంది చచ్చే ముందు కూడా అంత చెడ్డ పేరు ఇదేంటి సార్ ఏదో ధైర్యం చెప్తారని మీ దగ్గరికి వస్తే మీరే భయపెట్టి చప్పేస్తున్నారు అసలు నేను ఫ్రీగా చచ్చిపోయే మార్గమే లేదా సార్ ఎందుకు లేదు కిరాయి హంతకులకు యూనియన్ నాకు కూడా తెలుసు వాళ్ళకి అడ్వాన్స్ కొట్టేస్తే ఏ ప్రాబ్లము లేకుండా చంపేస్తారు నాకు చావుంటే చచ్చే భయం సార్ ఫస్ట్ టైం అలాగే ఉంటుంది తర్వాత అదే ప్రాక్టీస్ అయిపోతుందిలే అంతకీ కాకపోతే నీకు తెలియకుండా నీ వెనక నుండి పొడవమనో నరకమనో చెప్తాను సరేనా అంటే మీకు లాయర్ వ్యాపారంతో పాటు కూనీల వ్యాపారం కూడా ఉందండి ఏం చేస్తాం కూటి కోసం కోటి కూనీలు సరే అడ్వాన్స్ ఇచ్చి ఫోటో పంపించి అలాగేనండి ఏమండి నన్ను వెనక నుంచే పడవమని చెప్పండి ముందు నుంచి పొడిస్తే హార్ట్ అటాక్ వచ్చేస్తాను సర్లేవయ్యా వెనక నుంచే పడవమని చెప్తాను నువ్వు వెనక్కి తిరిగేలాగా వస్తావు సరేనా ది బెస్ట్ అండ్ సేఫ్ సార్ వెనక నుంచి మద్దరు ఆల్ ది బెస్ట్ ఏంటండిస్తారు అంతేనా మీరు వేసేది ఏంటండి నాకు నేను వేసుకున్నా కానీ బొందా ఏకే ఫిఫ్టీ సిక్స్ అని చెప్పి మా డిపార్ట్మెంట్ కి టోపీ చేస్తావు నువ్వు ఫిఫ్టీ సిక్స్ కాదా ఈ విషయం మా ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఏకే ఫిఫ్టీ సిక్స్ అని ఘరాగా చెప్పుకున్నాం కూడా అది మా వాళ్ళంతా నమ్మి ఎస్ఐ గారేమో డిఎస్పీ గారికి డిఎస్పీ గారేమో ఎస్పీ గారికి ఎస్పీ గారేమో హోమ్ కి హోం మినిస్టర్ గారేమో చీఫ్ మినిస్టర్ గారికి పార్టీలు కూడా చేసుకున్నారు పైమ్ అని తేలింది అంత స్టోరీ జరిగిందా స్టోరీ సస్పెండ్ చేశారు మళ్ళీ కాబట్టి బాగా ఎంతో పొడి చేస్తామని చెప్పి వాళ్ళని కూడా ఇచ్చారు చేస్తానంటే గుర్తొచ్చింది సార్ నన్ను వెనక నుంచి పడమని పదివేలు అడ్వాన్స్ ఇచ్చారు సార్ ఏంటి

నేను వెనక్కి తిరగనరా నాకు ఇప్పుడు చావాలనిపించడం లేదురా నీ అడ్వాన్స్ కూడా నాకు అక్కర్లేదురా వెళ్ళిపో రే అదేం కుదరదు నా డ్యూటీ డ్యూటీ ఒకసారి ఒప్పుకుంటే పని ఫినిష్ చేస్తా ఒరే నీ డ్యూటీకి దండం నీ గుండుకు రెండు దండాలు నీ పొట్టకై దండాలు ఇప్పుడు నాకు చావాలనిపించడం లేదురా నార్మై నీకు అవసరం లేదు కానీ నాకు అవసరం ఉంది పోలీసులో రండి బాబు ఏంటంటారు ఏంటండి వాడా గుండె వేసుకొని కట్టేసుకుని చంపేస్తాడు బాబు నువ్వేం భయపడకు ఈ విషయం రిపోర్ట్ రాసి మా స్టేషన్ లో ఆ సరే వాడిని అరెస్ట్ చేస్తాం నువ్వు వెనక్కి తిరుగు నువ్వు వెనక్కి తిరిగి చూపించు బాబు ఇలాగా పోని బాబు పోని అదేటి బాబు నా వీపు కాని కూర్చున్నారా నీ వీపు కానికపోతే నా వీపు ప్రమాదం రా తొందరగా పోనీ ఎక్కడ పోవాలి బాబు సాగు కింద దూరం పోనీరా అదేటి బాబు ఏ అదంతా ఆ ఈ వయసు ఇక్కడ విన్నట్టుంది ఏకే ఫిఫ్టీ సిక్స్ నువ్వా నిన్ను తెగనరక బొమ్మగా నుంచి ప్రాణానికి ముప్పు తెచ్చావు కదరా వీటన్నిటికీ కారణం మీడే మీరు చెప్పాడు పీడ వదులుద్ది నన్ను చెప్పబోయి వీడు చచ్చాడేంటి ఎవరు బాబు నువ్వు పందిని కలిసినట్టు కాల్చి చంపేశావు మా ముఠా వాళ్ళని నలుగురి కాల్చి చంపేశాడు ఈ బద్మాష్ అందుకే ఏకే ఫిఫ్టీ సిక్స్ కంతో కాల్ చంపేశా సార్ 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 అవును నమ్మాలంట ఇప్పటి సస్పెండ్ అయ్యాం ఈ విషయం రిపోర్ట్ చేసేవంటే ఊటి అయినా ఏ గొడవల్లో మనం ఇరుక్కునే బదులు ఏ లారీ నాపిచ్చినా ట్వంటీ ఫైవ్ రూపీస్ గ్యారంటీ సార్ లారీ అండి పోలీసులు అయ్యా బాబు డమ్మీ గన్నేమో నిజంగా అనుకున్నారు నిజంగా చచ్చిపోయి ఇక్కడ ఉన్నాడు ఈ శవం ఈ రిక్ష అయి బాబా గుర్తికోబు అగ్ని ప్రవేశం అగ్నిప్రవేశం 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 ఏమయ్యా కృష్ణమూర్తి ఆ చేసే అగ్ని ప్రవేశం ఏదో త్వరగా చేయవయ్యా వద్దు పోయింది పాలు పీకిపోతున్నాయి నువ్వు చేస్తావు మనం దోషేమ ఒక అమాయకపు మొగుడి అగ్ని ప్రవేశం చూడటానికి వచ్చిన అమ్మలారా అయ్యలారా అగ్ని ప్రవేశం చేసే ముందు నా ఆఖరి కోరిక తీర్చడం మీ ధర్మం కృష్ణమూర్తి ప్రాణ స్నేహితుడిని నేనుండగా వాళ్ళంతా ఎందుకు ఏం కావాలో చెప్పు నిమిషాల్లో నెరవేరుస్తా ఎప్పుడు ఎక్కడ మానసికంగా గాని శారీరకంగా గాని ఏ తప్పు చేయనటువంటి శ్రీరామచంద్రులు గాని సీతమ్మ తల్లులు గాని మీలో ఒక్కరు ఒక్కరున్నా సరే నాతో పాటు అగ్ని ప్రవేశం చేయండి రండి రండి ఏది నా పతివ్రత కదా పారిపోయింది అవునరా నువ్వు నాకు ఫ్రెండా ప్యూనా కృష్ణమూర్తి నేను ఎప్పుడు అందుకేగా పారిపోకుండా ఉంది అవునా అయితే నాతో చూసావా నిజాయితీని నిలదీసి అడిగేసరికి అందరూ పారిపోయారు ఇక మిగిలింది నాకు నువ్వు నీకు నేను భార్యాభర్తల మధ్య కావలసింది నమ్మకం నువ్వైనా నాతో వస్తావా すごい。